నమస్తే, నా పేరు కృష్ణ. నేను ట్రెడిషనల్తో bore point చూస్తున్నాను. మనం వచ్చి ఇప్పుడు తెలంగాణలో కరీంనగర్ జిల్లాలో వేములవాడ అనే గ్రామం ఏరియాలో మల్యాల అనే ఊర్లో ఉన్నాము. bore point చూస్తున్నాము ఇప్పుడు ఇక్కడ. ఇక్కడ చూడండి ఎన్ని గ్యాపులు ఏమనేది చూడండి మొత్తానికి. ఇక్కడ ఎట్లా ఏమనేది ఈ వీడియోలో చూడండి, నేను ఎలా చూస్తున్నాను ఏమనేది. ఇక్కడ నాకు తెలిసినంత ప్రకారము ఒకటిన్నర నుంచి రెండు ఇంచుల వరకు పైన రావచ్చని అంచనా ప్రకారం ఉందండి. ఇక్కడ మంచి గ్యాపులు ఉన్నాయండి. ఇలా తర్వాత బోర్ వేసిన తర్వాత చెప్తామన్నారు. చూడండి ఈ వీడియోలో పూర్తిగా వీడియో చూడండి, మీకు ఎట్లా ఏమనేది వాటర్ ఎలా పడినది అనేది తెలుస్తుంది. ఇక్కడ వాటర్ వచ్చినాయండి, మంచిగా వాటర్ ఇక్కడ చూడండి. ఇక్కడ నుంచి నాకు తెలిసి ఒకటిన్నర నుంచి రెండు ఇంచుల వరకు రావచ్చు అంటున్నారండి వాళ్ళే. అక్కడ మామూలుగా అది ఒకటిన్నర వరకు వస్తాయండి ఇవి నీళ్ళు. చూద్దామండి ఇంకా డెప్త్ ఏమన్నాను మొత్తము. ఇది వచ్చి నాకు తెలిసి మంచిగా ఒకటిన్నరకు పైన వస్తాయండి ఈ వాటరు. డ్రిల్లింగ్లోనే ఒకటిన్నర వస్తున్నాయంటే మ్యాక్సిమం రెండు ఇంచులు దగ్గర దగ్గర రెండు ఇంచుల వరకు వచ్చేదానికి అవకాశం ఉందండి. ఇక్కడ మంచిగా వాటర్ పడినాయండి చూడండి.